అందరికీ నమస్కారం అండి. జనరల్గా ఒక వర్డ్లో చెప్పాలంటే ఒక అబద్ధం ఆడితే 1000 అబద్ధాలు ఆడాల్సి వస్తుంది. ఈ సినిమా 1000 అబద్ధాలు బ్రహ్మాండంగా ఆడాడు మన డైరెక్టర్. సినిమా అంతా ఒక అబద్ధమే, దాంట్లో తీసుకొచ్చిన ఎంటర్టైన్మెంట్ అనేది అన్బిలీవబుల్. It was, అంటే నేను థియేటర్కి వెళ్ళి దాదాపు 15 ఏళ్ళు అయింది, మేబీ మోర్ దెన్ that. సరే, ఏ ఫంక్షన్కి రాలేదు, ఈ సినిమాకి నేను కూడా భాగంగా ఉండాలి కాబట్టి రమ్మన్నారు కాబట్టి వెళ్ళాను సినిమాకి. నేను మామూలుగా అంత ఎక్కువ నవ్వలేను, నవ్వను, కానీ విపరీతంగా నవ్వుకున్నాను. నేను సంక్రాంతిని ఎంజాయ్ చేశానంటే అందరూ ఎంజాయ్ చేసినట్టే వాళ్ళ లెక్క. ఇవాళ ఇప్పుడు నేను మాట్లాడబోయేది ఇక్కడ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు ఆల్మోస్ట్ అందరూ కూడా తిట్టుకోబోతారండి, కానీ ఒకటి చెప్తున్నాను. స్టార్టింగ్లో అసలు ఈ సినిమా చెయ్యొద్దు అనుకున్నానండి, వద్దనుకున్నాను. తర్వాత పద్మ గారు చేసి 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 మా సిస్టర్ ద్వారా, వదిన ద్వారా, వాళ్ళ ద్వారా నేను కావాలనుకుని అడిగి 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 సరే ఫైనల్గా ఇంత అడుగుతున్నారు కదా ఆలోచిద్దాంలే అని. ముఖ్యంగా నేను ఆలోచించింది, నేను బాగా రెస్పెక్ట్ చేసేది నా బాగా ఇష్టమైన మనిషి జయగల్ల అని. దానికి రీజన్స్ కూడా ఉన్నాయి, simple reasons but very good reasons, అవి కూడా చెప్తాను. అంటే నేను బాగానే ఉన్నాను కదా, ఇప్పుడు కొత్త హీరోతో అవసరమా, నాకు ఆదిత్య తెలీదు, ఎవరో తెలియదు, ఇంకా మిగతా వాళ్ళు ఎవరో తెలియదు, అప్పుడు పద్మగారిని కూడా నేను కలవలేదు. So that was the reason I was thinking okay. And ఫైనల్గా చూసి చేసేటప్పుడు కూడా బాగుందా, ఇది నా క్యారెక్టర్ పండుతుందా పండదా అనే డౌట్తోనే అనుకున్నాను. నేను తారుమారు అయిపోయింది. నేను అనుకున్నది మొత్తం అసలు కంప్లీట్గా I'm completely wrong in what I thought and I'm happy about it. So coming to the point, and cinema అనేది, ఈ పర్టికులర్ సినిమా అనేది ఇంత ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అంటే, నేను 20 years back Hanuman Junction cinema చేశానండి. మళ్ళీ హనుమాన్ జంక్షన్ గుర్తొచ్చింది నాకు. అది తీయాలి, అటువంటి సినిమాలు తీయాలంటే డైరెక్టర్ గొప్పతనం చాలా ఉండాలండి. So he's done a great job. And starting from Jai Galla గారు, జయగల్ల బేసిక్లీ అంటే ఒక సింపుల్, చాలా సింపుల్ థింగ్. మామూలుగా నాకు ఎక్కువ పరిచయం లేదు అంతకుముందు. మయామీలో మామూలుగా నేను పాస్ అవుతాను, నాకు మతిమరుపు ఎక్కువ లేండి, నాకు గుర్తుండరు పేర్లు, మనుషులు గుర్తుండరు. వెళ్తుంటే పిలిచి హాయ్ అంటే నేను ఎవరు అన్నట్టు చూసా. చాలా హంబుల్గా జయగల్ల అని. I felt very nice, such a humble person. అది పక్కన పెడితే well respected man and he is a man. I would say he is a man.
ఇంకా డీప్గా వెళ్ళను, ఎందుకంటే మళ్ళీ అనవసరంగా వేరే దాంట్లో దిగాల్సి వస్తుంది. So that is one of the reasons I did it, and today I'm so happy I did it. ఈ సినిమా చూసిన తర్వాత ఇన్ఫ్యాక్ట్ థియేటర్ నిన్న morning reviews almost first review show అయ్యే ముందే ఏదో తప్పుడు రివ్యూస్ రాశారండి కొంతమంది. I'm really sorry, but I really feel very bad about people who are really stupid in writing stupid reviews. ఎందుకంటే జడ్జ్మెంట్ ఉండి పద్ధతిగా రాస్తే పద్ధతిగా ఉంటుంది, బాగుంటుంది అనేది నా కోరిక. అది చూశాను. సరే, తర్వాత నేను దాని గురించి ఓకే, సినిమా బాగాలేదన్నారు, నా క్యారెక్టరు బాగాలేదన్నారు, okay whatever it is, it is over అనుకున్నాను, వదిలేశాను. ఆ తర్వాత బాగుంది సినిమా టాక్ బాగుందని డైరెక్టరు అందరం మెల్లిగా చెప్తుంటే ఓకే ఇది ఎప్పుడూ చెప్పేదే కదా అనుకున్నాను. కానీ ఇవాళ థియేటర్కి వెళ్ళి నేను చూసి నేను నవ్విన తర్వాత ఇవాళ నేను నమ్ముతున్నాను నేను తప్పయ్యానని, which I'm very happy about again once again.